హరి ఓం. ఆత్మస్వరూపులైన వింటున్న వారందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. జ్ఞానదాత జగద్గురు కృష్ణం వందే జగద్గురు అని మనం అంటున్నాం. ఆయన బోధించిన గీత భగవద్గీత సారాంశాన్ని ఎంతోమంది చెప్తూనే ఉన్నారు. గీతా జ్ఞానాన్ని ఇంత అద్భుతమైన జ్ఞానం ఇంకా ఎక్కడా లేదని కూడా అందరూ అంటున్నారు. ఘంటసాల గారు కూడా ఒక అద్భుతమైన గానం చేసి దాన్ని అలాగే శాశ్వతంగా ఆయన కీర్తి నిలుపుకున్నారు. గాన గంధర్వుడు ఆయన. ఇంకా అలాంటి స్వరం మనం ఇంకా రాబోయే తరంలో వినలేమని అనుకుంటున్నాం, ఉంటే మంచిదే. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మని అనేక మంది కొన్ని హాస్యానికి వాడుకుంటున్నారు. చిత్రాల్లో అయితేమి, దేంట్లోనైతేమి, ఏదైనా నాటకాల్లో అయితేమి. ఇది అసం సంపూర్ణ అజ్ఞానం. ఎంత అజ్ఞానం అంటే అంత గొప్ప మహాశక్తి జ్ఞాని ఒక అవతార పురుషుణ్ణి హాస్య విధంగా చూపించుకోవడం, మాట్లాడుకోవడం అది చాలా దురదృష్టకరం. మన జాతికి అవమానం. అది భారత హైందవ సనాతన ధర్మానికి అధ అధర్మం, అజ్ఞానం అని చెప్పాలి. అంటే వాళ్ళు తెలిసి తెలియకుండా వాళ్ళు చేస్తూ ఉంటే తెలిసిన వాళ్ళు చెప్పాలి వెళ్ళి, ఎవరు చెప్పరు. ఎందుకంటే భక్తి లేదు. భక్తి ఉంటే ఎవరు గమనుండరు. భగవంతుని మీద భక్తి ఉన్నవారు వెంటనే అయ్యా ఇది తప్పు, తప్పు చేస్తుంటే మీరు తప్పు చేస్తున్నారు అని చెప్పాలి. కొందరు అనుకుంటూ ఉంటారు. నేను కూడా చాలా అనేక మాటలు విన్నాను, అందరూ కూడా వింటుంటారు. కానీ దాన్ని అంత దీర్ఘంగా ఆలోచించి తీవ్రంగా తీవ్రమైనటువంటి బాధను భరించలేరు. ఎందుకంటే శ్రీకృష్ణుడు జన్మించారు, ఆయన అవతార పురుషుడు. అనేక మంది అనేక నేరాలు చేస్తారు, ఘోరాలు చేస్తారు, హత్యలు చేస్తారు, మనభంగాలు చేస్తారు. ఇలా అనేక నేరాలు చేసి జైలు శిక్ష అనుభవించడానికి వెళ్తారు కారాగారానికి. అప్పుడు ఎవరన్నా ప్రశ్నించినప్పుడు పలానా వాడు ఎక్కడబ్బా అంటే శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉన్నాడు. ఏం తప్పు చేస్తుంటే నీకు శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు. శ్రీకృష్ణ జన్మస్థానం అనేదాన్ని ఒక నీచమైన పనిచేస్తున్నటువంటి వ్యక్తికి అంటగట్టడం అనేది ఎంతో దురదృష్టకరం, బాధాకరం కూడా. ఈ తలుచుకున్నప్పుడంతా ఆవేదన వస్తుంది, ఆవేశం కూడా వస్తుంది. కానీ యోగంలో ఉన్నప్పుడు ఇవన్నీ రాకూడదు. కనుక అందరినీ ప్రార్థించేది ఏమంటే, ఇక మీదట ఎవరు కూడా అటువంటి పదాలు వాడకండి. పరమాత్ముడు జ్ఞానప్రదాత, విశ్వానికే జ్ఞానం బోధించిన వాడు, విశ్వరూపాన్ని చూపినవాడు. ఎవరు చూపించారు విశ్వరూపం? ఎక్కడ ఏ దేవత చూపించారు విశ్వరూపాన్ని? విశ్వము అంటే అంతులేనిది, దానికి ఆది అంతు ఎక్కడ ఎవరు కనుక్కోలేదు, ఇంతవరకు కనుక్కోరు కూడా. అంటే మీ అనంత విశ్వం అది, దానికి మొదలు చివర అంటూ ఏమీ లేదు. అటువంటి విశ్వాన్ని తాను విశ్వరూపం అని చూపెట్టాడు అంటే, విశ్వరూప సందర్శనము అంటే ఇందులో ఉన్నటువంటి గొప్పతనాన్ని గ్రహించలేక అజ్ఞానులు ఈ విధంగా వాడుతుంటారు. శ్రీకృష్ణ జన్మస్థానము జన్మస్థానం అదే ఆయన ఎందుకు మనల్ని ఉద్ధరించడానికి ఆయన ఎందుకు అక్కడ అక్కడ ఉన్నారు? మనం జైల్లో ఉన్నాం, మనం కారాగారంలో ఉన్నాం. ఏ కారాగారంలో? ఈ భౌతిక ప్రపంచం అనే మాయలో పడి ఈ కారాగారంలో మనం బంధించబడి ఉన్నాం. కర్మలు, అదేవిధంగా సంసార జీవితాలు. సంసారం అంటే కుటుంబంతో ఉండడం కాదు, ఈ ప్రాపంచిక సంసారంలో అనేక దుర్గుణాలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక దుర్గుణాలు అనేటువంటి పంజరంలో చిక్కుకుపోయి ఉన్నాము అనేక మంది. ఇలాంటి వాళ్ళని బయటపడేయడానికి, జైలు శిక్ష నుంచి విడిపించడానికి, జైల్లో ఎవరైనా వేస్తే వాళ్ళని ఎంత తప్పు చేసినా ఏం చేసినా కూడా ఎటువంటి ఘోరమైనా చేయని, అధికారం పలుకుబడి ఉండో లేకపోతే బెయిలు బెయిల్ అని తీసుకొని వస్తారు, బెయిల్ తీసుకొని బయటకు వచ్చేస్తారు. మహా ఘోరాతి ఘోరమైన తప్పులు చేసుకునే వారు కూడా బెయిల్ అని తప్పు చేసి బయటకు వచ్చేస్తారు. తప్పు చేయని వారైతే అదేం సమస్య కాదు కదా. శ్రీకృష్ణుడు ఏం తప్పు చేస్తారని ఆయన ఆ విధంగా అనడం మనం, ఆయన మనమంతా కూడా ఈ అజ్ఞానం అనే జైల్లో బంధించబడి ఉన్నాం. అజ్ఞానము అంతే కదా. ఈ సంసారము ఇదంతా శాశ్వతమా కాదు. నీవు ఎంతకాలం ఉంటావో అంతవరకు నీకు ఈ ప్రపంచం కనబడుతుంది, చూడగలవు, వినగలవు, తెలుసుకోగలవు, నాది జ్ఞానము అని చెప్పుకోగలవు. అలాంటి జ్ఞానాద్భుతాన్ని నేర్చుకోకుండా నేర్పించిన మహానుభావుణ్ణి ఆయన్ని మనం ఏదో ఒక మాటలతో తక్కువ చేసి మాట్లాడడం ఇది ఎంత మాత్రం నీతి కాదు. ఆయన చెప్పిన జ్ఞానమంతా మనం బంధించబడి ఉన్నాం, కారాగారంలో ఉన్నాం. ఎటువంటి కారాగారం? భవబంధాలు అనేటువంటి కారాగారంలో, భవరోగాలు అనేటువంటి కారాగారంలో, పాప కర్మలో అనేటువంటి కారాగారంలో అనేక కారాగారాలు మనల్ని బంధించేసి ఉంటాయి. జ్ఞానాన్ని, శరీరాన్ని కాదు. శరీరం మధ్య స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటుంది. అది ఎక్కడికన్నా ఎన్ని పాపాలు చేసినా తిరగచ్చు, ఏమి ఇబ్బంది లేదు దానివల్ల. ఎన్ని మోసాలను చేసి తిరగచ్చు, ఎన్ని దొంగతనాలు దోపిడీలు ఏమన్నా చేసి తిరగచ్చు, అదేమి వారి వారి కర్మ. కానీ ఇలా మాట్లాడే వాళ్ళు ఏం ఈ విజ్ఞానం మనకేం చెప్తున్నారు ఆయన గీతలో? గీతలో ఒక్క శ్లోకం చదవండి, ఒక్క శ్లోకానికి జ్ఞానం తెలుసుకోండి, మీ భవిష్యత్తు మారిపోతుంది, మీ తలరాత మారిపోతుంది అని అనేక మంది వక్తలు, ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనాకారులు, ఎవరైతే జ్ఞానం బోధించే వాళ్ళు అనేక మంది ఉన్నారు ఇప్పుడు. కానీ ఆ జ్ఞానాన్ని వదిలిపెట్టి మనం ఇలాగా మాట్లాడతాం. ఆయన ఎందుకు అక్కడ నిర్మించి జన్మించాడు? శరీరం తీసుకున్నాడు. ఆ శరీరము అక్కడ జన్మించింది అంటే అర్థం ఏంటి? అయ్యా, మీ శరీరాలన్నీ శరీరంలో, మీరు ఈ శరీరంలో బంధించబడి ఉంది మీ ఆత్మ. మీ ఆత్మ దేనిచే బంధించబడి ఉంది? అనేక మోహాలు, అరిషడ్ వర్గాల కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు, ఇవన్నీ వీటిని గురించి ఎవరు తెలుపుతారు? ఎవరు చెప్తారు? ఆయన చెప్పారు. మీలో ఎన్ని శత్రువులు మీలో ఉండారు, వీరందరూ మిమ్మల్ని బంధించేస్తున్నారు కారాగారం. మీ మనసు అనే కారాగారంలో బంధించబడి ఉన్నారు మీరు. మీరు బయటికి రండి. మీ కారాగారం విడుదల చేయడానికి నేదో నేను బెయిల్ తీసుకొచ్చాను. ఏంటా బెయిలు? భగవద్గీత. భగవద్గీతను మనం చదివి అర్థం చేసుకొని కొద్దిగా ఆచరిస్తే చాలు, ఇలాంటి వాటి నుంచి అంతా కూడా మనకు బెయిల్ వచ్చేస్తుంది. అంతకంటే మనం తెలుసుకోవాల్సింది ఇంకేముంది? ముందు మనం ఈ భవబంధాల నుంచి విడుదల చేసుకోవాలి. స్త్రీ అయినా పురుషుడైనా మనం కేవలం నటిస్తున్నామని మాత్రమే అనుకోవాలి తప్పితే లీనమైపోయి అందులో మునిగిపోయి మనం కూడా చేయడానికి కర్మలు ఇంకా చేసుకుంటూ పోకూడదు. అలా పోకూడదని ఆయన జ్ఞానాన్ని బోధించాడు. అరే మీరున్నారు జైల్లో, ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఒకడు, కారాగారంలో బంధించబడి ఉంటాడు ఎవడో ఒకడు, ఏదో నేరం చేసి. ఆ పక్క ఎవరో కొందరు వస్తారు చూడడానికి, పలకరించడానికి. ఈ జైల్లో ఉన్నవాడికి ఏమైనా పరిస్థితుంది? వాళ్ళే జైల్లో ఉన్నారు, నేనేదో ఊరికి ఇక్కడ అతిథిగా వచ్చాను అనుకుంటాడు. ఎందుకంటే ఈ వైపుని చూస్తే వాళ్ళు కూడా కారాగారం కమ్ముల్లో నుంచి కనబడతారు. అలా కనబడారు కాబట్టి వాళ్ళు కూడా జైల్లో ఉండరని ఈ వ్యక్తి అనుకుంటాడు. ఎంత అజ్ఞానం వచ్చాడు. మనం కారాగారంలో ఉన్నాం, మనం పరామర్శించడానికి వచ్చారు, లేదా ఏదో మనకు సహాయం చేయడానికి వచ్చారంటే అది వేరు. ఇతను ఇక్కడ చూస్తూ అరే మీరు కూడా జైల్లోనే ఉన్నారే అంటాడు హాస్యానికి.
అంటే ఏమి? దొంగకు దొంగ బుద్ధి, పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగర్భ సామెతలు మనకు అనేకం ఉన్నాయి. కనుక పరమాత్మని ఎప్పుడు కూడా అటువంటి తక్కువ చేసి మాట్లాడబాకండి. అది ఎంత పాపం అంటే చెప్పలేనంత భయంకరమైన పాపం. మనం ఏమనుకోవాలి, మనల్ని మనం ఉన్నాము కారాగారంలో, ఈ భౌతిక ప్రపంచం అనే కారాగారంలో మన ఆత్మ బంధించబడి ఉంది, మన జ్ఞానం బంధించబడి ఉంది, మనలో ఉన్న నీతి న్యాయం అన్నీ బంధించబడిపోయాయి. ఎందుకంటే ఇతరుల యొక్క ప్రభావం వల్ల, అటువంటి దుష్ట ప్రభావాల వల్ల. కనుక మనం అందరూ గ్రహించాలి. దయచేసి ఎప్పుడు కూడా అవతార పురుషుల్ని అవతార రూపాలను చూపండి, అంతేకాని వాళ్ళ హాస్యానికో వినోదానికో వాడుకోకండి. అది అవతారాలు దైవులు, దైవా దైవం దైవాంశ సంభూతులు, జ్ఞానం నేర్పడానికి వచ్చినటువంటి జ్ఞానదాతలు అనేక మంది ఉన్నారు. వారిని మనం హాస్యానికి వాడుకోకూడదు. అందులో పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు చెప్పనంత జ్ఞానాన్ని ఆయన ఒక అద్భుతమైనటువంటి అద్వైత జ్ఞానామృతాన్ని మనకు కురిపిస్తున్నాడు. ఆ అమృతం తాగి ఆనందించాలి కానీ విషం కక్కకూడదు. విషం కక్కడం పాము పాము యొక్క స్వభావం. ఆనందించడం ధర్మం ధర్మపరుల యొక్క ప్రభావం, వారి యొక్క మనసు అలాంటిది. ధర్మపరులు మాత్రమే ఆనందిస్తారు. పాములుగా విషం చిక్కేవాళ్ళు చిమ్మేవాళ్ళు అర్థం చేసుకోలేరు. కనుక ఇలాంటివన్నీ కూడా మనం భక్తులుగా ఉన్న వాళ్ళు జ్ఞానబోధ చెయ్యాలి. ఇలాంటివన్నీ మంచిది కాదు అని చెప్పాలి. దానికి సరైన అర్థం కూడా చెప్పాలి. అరే పిచ్చి మొహాలరా, మన వల్ల బంధించబడడానికి, మన బంధం మన బంధ మనమని భవబంధాల నుంచి విముక్తి చేయడానికి ఆయన వచ్చారు. ఆ జ్ఞానం మీకు వస్తే మీరు విడిపోతారు, ఖచ్చితంగా విడిపోతారు. ఈ శరీరం ఎప్పటికైనా నశించేది అని అనేక మార్లు చెప్తున్నారు, ఆయన వినటం లేదు. కొద్ది జీవించద్దు, కొద్ది కాలంలో మంచి తెచ్చుకొని జీవించండి, మంచి పేరుతో జీవించండి. అందరికీ మంచిగా ఉండాలనుకోండి. అందరికీ మంచిగా ఉన్నవాడు మాత్రమే అజాత శత్రువు. ధర్మరాజు ఎవరికి శత్రువు కాదైనా అజాత శత్రువు అంటే అతనికి శత్రువులే లేరు. అంటే ఏమి, మనం మంచిగా ఉంటే మనకి శత్రువులు ఎందుకు వస్తారు? ఏ విధంగా శత్రువులుగా మారినా వాళ్ళు ఒక నమస్కారం పెట్టినామంటే వాళ్ళు కూడా సరే ఏమన్నాడు వెళ్ళిపోతారు. కాబట్టి మన ప్రవర్తన, మన మాటలు ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, చాలా జా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఇవన్నీ కూడా మన మనల్ని నీచులుగాను హీనులుగాను చూపెట్టకూడదు. అందరినీ సమానంగా చూడాలి, ఎటువంటి భేదం భేదభావం లేకుండా.
తన పర భేదభావం లేకుండా చూడగలిగిన వాడు మాత్రమే విజ్ఞాని, జ్ఞాని. కానీ అలాంటి గుణం లేనివాడు అజ్ఞాన అంధకారంలో చాలా మునిగిపోయి మురికి గుంటలో పొలుతున్నట్లు అనుకోవాలి ఇంకా అని జ్ఞానం చెప్తుంది. నేనుగా చెప్పేది చెప్పేది పరమాత్మ, చెప్పించేది పరమాత్మ, చేయించేది పరమాత్మ. అదే ఆయన భగవద్గీతలో చెప్పిన జ్ఞానం. నమో నారాయణ.